తప్పిపోయిన ఒక బిడ్డకు తన తల్లి పేరు, తండ్రి పేరు, తన ఇల్లు ఎక్కడుందో తెలిసి పెట్టుకోవడం ఎంత ముఖ్యమో అంతే ముఖ్యం మన చరిత్రను మనం తెలుసుకోవడం కూడా. మనం చరిత్రని మర్చిపోయినందువల్లే శాస్త్ర విజ్ఞానాన్ని కూడా మర్చిపోయాం. మన శౌర్యం, పౌరుషం మనకి తెలియకూడదని మనల్ని పాలించిన వారు కుయుక్తితో దాన్ని మరుగుపరిచారు. మత మార్పిడి, జాతి మార్పిడి, భాష మార్పిడి చేసి మన జాతి ఘనతని తుడిచివేశారు. భోగి మంటల్లో పాత వస్తువుల్ని కాల్చేయాలంటూ అమూల్యమైన తాళపత్ర గ్రంథాల్ని కాల్చేలా చేశారు. అంతకంటే ఘోరమైన పని మన పూర్వీకులు మన కోసం పొందుపరిచిన వేలాది అపూర్వమైన మహాగ్రంథాలున్న శ్రీలంకన్ యాల్పాణం లైబ్రరీని పూర్తిగా కాల్చి బూడిద చేశారు. మన చరిత్రను తెలుసుకుని అది తెలియని వాళ్ళకి తెలియజెప్పండి. పసుపు ఒంటికి రాసుకోవడం, నీళ్లలో కలిపి చల్లటం సనాతన సంప్రదాయం అని చెప్పకండి, సైన్స్ అని చెప్పండి. అది యాంటీబయాటిక్ అని చెప్పండి. అది చెప్పనందువల్లే పసుపు పంటలేని దేశాలు దాన్ని కనిపెట్టి ఈ రోజు దానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నాయి. ఇంట్లోకి క్రిమికీటకాలు రాకుండా ఉండడానికే వాకిట్లో కళ్ళాపు జల్లి ముగ్గు వేస్తున్నామని చెప్పండి. మనం అలా చెప్పనందువల్లే ఇప్పుడు ముగ్గుని టైల్స్ మీద స్టిక్కర్గా అతికించుకుంటున్నాం. ఇంటి బయట వేప వృక్షం, పెరట్లో తులసి చెట్టు, ఇవన్నీ మెడిసిన్ అని చెప్పండి. మనం మన శాస్త్ర పరిజ్ఞానాన్ని భావితరానికి తెలియజేస్తే ఈ ప్రపంచానికి మనమే మార్గదర్శకులమైన ఆత్మస్థైర్యం వాళ్ళకి పెరుగుతుంది. అలా చేయనందువల్లే ఈనాడు అన్నింటినీ దూరం చేసుకుంటూ మనం చిన్న చిన్న దేశాలను ఎంతో గొప్పగా చూస్తున్నాం, వాటి వెనకబడి తిరుగుతున్నాం.